హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు చాలా బాగా పూజ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం అలాగే పూజ చేసుకున్నారో ఒక కామెంట్ చేయండి. నేనైతే ఇంకా అమ్మవారిని ఇక్కడ పెట్టి పూజ చేయడానికి కూడా మొత్తం పసుపు నీళ్ళు చల్లేసుకొని కమలం మొగ్గు వేసేసుకొని మొత్తం రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాం. స్టవ్ కూడా నీట్గా కడిగేసుకొని ముగ్గులు పెట్టేసుకొని బొట్లు కనుక పెట్టేసిన. ఇంకా పూజ చేసుకుని బయటనైతే ముందు పూజ చేసిన అండి. మళ్ళీ నైవేద్యాలు చేసే వరకు టైం పడుతుంది కదా, అందుకనేసి నేను తులసమ్మ దగ్గర అయితే ముందు పూజ చేసేసిన. అమ్మవారికి కూడా పసుపు బొట్లు అన్నీ బాగా పెట్టేసిన అన్నమాట. నేను ఎప్పుడు చేసే విధంగా చేసిన అమ్మవారికి. అలాగే తోరణాలు కట్టుకొని పూలను కూడా మాలలు లెక్క కట్టేసి మేమైతే పెట్టుకున్నాం. మనందరికీ శ్రావణ మాసం అంటేనే పెద్ద పండగ కదండి. మన ఆడవారికి అయితే ఇంకా స్పెషల్ అన్నమాట. ఉదయం సాయంత్రం పూజలు, శుక్రవారం, మంగళవారం, శనివారం చాలా స్పెషల్గా జరుపుకుంటాం కదా మనం అందరం. ఇంకా మా వారైతే ఇంట్లో దేవుళ్ళ దగ్గర అయితే పూజ చేస్తుండు, నేనైతే బయట తులసమ్మ దగ్గర అయితే పూజ చేసిన. ఇంకా నైవేద్యాలు అయితే చేయడం స్టార్ట్ చేయాలి. పులిహోర కోసం అయితే నేను చింతపండునైతే నానేసుకున్నా. 1 కేజీ బియ్యం అండి పులిహోరకి. ఇంకా బియ్యం కూడా కడిగేసి ఫస్ట్ స్నానం చేసి రాగానే ఇవన్నీ అయితే చేసిన అన్నమాట. బియ్యం కడిగి పెట్టేసి రైస్ కుక్కర్ ఆన్ చేసేసిన, చింతపండు నానేసుకున్న. శనగలు అయితే ఒకరోజు ముందే అండి నైట్ పూట నానబెట్టేసి పెట్టేసిన. ఇవి గారెల కోసం అయితే నేను పొద్దున ఇంకా లేవంగానే బయట కడగడం అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు కాగానే ఈ పెసరపప్పును కూడా నేను నానబెట్టేసిన. అలాగే పరమాన్నం చేయడానికి బెల్లము అలానే పాలు కూడా రెడీ చేసేసి పెట్టుకున్నాం. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు నీళ్ళు కలపకుండా అచ్చమైన పాలతోని పాలు కాగిన తర్వాత బియ్యం వేసి బెల్లం వేసి చేసి అమ్మవారికి చాలా ఇష్టం అంట ప్రసాదము. నేనైతే ఈసారి అదే విధంగా చేసిన. ఎప్పుడైతే కొంచెం వాటర్ అయితే కలిపేదండి, ఈసారి అయితే కలపకుండా చేసిన. ఇంకా ఈ స్టవ్ మీద తాలింపు కోసం ఈ స్టవ్ మీద చింతపండునైతే నేను ఇంకా కాగబెడుతున్నాను అన్నమాట, చింతపండు గుజ్జుని. చూడండి ఒకసారి ఇంకా అయిపోతున్నాయి. ఇంకా ఈ టైంలో కొంచెం ప్లానింగ్గా చేసుకుంటే త్వర త్వరగానే అయిపోతాయండి. ఇంకా ఇది పాలైతే కాగినాయి, నేను కడిగి పెట్టేసుకున్న బియ్యాన్ని అయితే వేసేసిన పాలల్లో. పులిహోర కోసం అండి ముందుగా మనం ఆయిల్ పెట్టి వేడైన తర్వాత జీడిపప్పు అలాగే పల్లీలను మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని మన పులిహోర కలుపుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి, మంచిగా ఉంటాయి అన్నమాట టేస్ట్ కూడా. చూడండి పరమాన్నం కూడా అవుతుంది.
ఇందులో కొంచెము బెల్లం వేసేసుకుంటే మనకి ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. అటు జీడిపప్పు కూడా అయినాయి, తీస్తున్నా. ఇంకా అటు అన్నం అయింది కదండి, ఆ అన్నాన్ని కొంచెం చల్లారిన తర్వాత బాగా పొడి పొడిగా చేసుకొని అందులో సరిపడా సాల్ట్ వేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇంకా దగ్గర పడ్డది అనమాట. ఇంకా మనం ఇప్పుడు దీనికి సరిపడా మనము బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈసారి తక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నానండి. ఎప్పుడైనా ఎక్కువ ఎక్కువ వేస్తే కొంచెము ఎక్కువైపోయేది అనమాట. అందుకే ఇప్పుడు ఈసారి అయితే సరిపడనే చేస్తున్నా. ఇవి అర లీటర్ పాలండి, వాటర్ వేయకుండా చేస్తున్నా కదా, కొంచెమే అనిపిస్తుంది. గిన్నెను పెద్దగా ఉంది, ఇంకా పాలు కొంచెం అనిపిస్తుంది. ఇంకా బెల్లం వేసే ముందన్నా లేకపోతే వేయంగానే ఎమ్మటే స్టవ్ బంద్ చేసుకోవాలండి. ఇంకా రెడీ అయిపోయింది పరమాన్నం అయితే, ఒక ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా అటు చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర చేసేసుకోవడమే. ఇంకా మూత పెట్టేసుకుంటే ఇంకా పరమాన్నం అయితే అయినట్టే. ఇంకా తొందరనే అవుతుందండి పరమాన్నం. ఇంకా కొంచెం మన పులిహోరకే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, అలాగే గారెలకు కూడా ప్రాసెస్ ఉంటుంది, కానీ పరమాన్నం తొందరనే అయిపోతుంది. ఇంకా ఈ చింతపండు గుజ్జు కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనము వండి పెట్టుకున్న అన్నం ఉంది కదా, అందులో చింతపండు గుజ్జునేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఈలోపు తాలింపు వేస్తున్నా. 1 కేజీ కదండి బియ్యం, దానికి సరిపడా నేనైతే ఆయిల్ వేసిన. సరిపడా ఆయిల్ వేసుకోవాలండి, లేకపోతే అంత టేస్ట్ అనిపించట్లేదు. నేను చాలా ఆయిల్ తగ్గించేసి చేస్తే పులిహోర అంత టేస్ట్ అనిపించట్లేదు. ఈసారి సరిపడనే వేసిన అన్నమాట. ఇంకా కేజీ కదా, పోపు దినుసులు కూడా ఎక్కువనే పడతాయి పులిహోరకి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు. మినపప్పు అందరూ వేయరు, అంటే కొంతమంది వేస్తారు కొంతమంది వేయరు. శనగపప్పు అయితే అందరు వేస్తారు కదా, మన ఇష్టం అండి అది. ఇంకా మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది కదా, మన అలవాటుని బట్టి కూడా. కానీ మనం మినపప్పు వేస్తే టేస్ట్ కూడా బాగుంటుందండి, అదొక రకమైన టేస్ట్ అనమాట. పోపు దినుసులు అయితే నేను ఎక్కువనే వేస్తున్నా అండి, పులిహోరలో పోపు దినుసులు ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని మనం ఎగనీయాలి. నెక్స్ట్ ఇంకా ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోతుంది. నేను చింతపండు ఉడికించుకునేటప్పుడు చింతపండు గుజ్జులో నేనైతే ఆ చింతపండు గుజ్జుకు సరిపడా సాల్ట్ అలాగే పసుపు వేసి ఉడికించుకుంటా. ఎప్పుడైనా అందులో పచ్చిమిర్చి కూడా వేస్తా అండి. ఈసారి అయితే పచ్చిమిర్చి వేయలేదు నేను పులిహోరలో, ఎండుమిర్చి వేసిన. ఇంకా తాలింపు అయితే అవుతుంది. ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటే తాలింపు అనేది రెడీ అయిపోతుంది. ఈలోపు చింతపండు గుజ్జును అన్నంలో వేసుకొని కలుపుకుంటే ఇంకా తాలింపు కాగానే తాలింపుని వేసుకుంటే ఇంకా పులిహోర కూడా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇంకా కరివేపాకు మిర్చి కూడా వేసుకొని తాలింపు అయింది. ఇంక ఇప్పుడైతే ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
చాలా అంటే చాలా బాగా కుదిరినాయండి ఈసారి అన్ని టేస్టులు. పరమాన్నము, పులిహోర కనుక అంటే ఈసారి ఏం తక్కువ కాకుండా అన్నీ సరిపోయేంత వేసిన కదా, చాలా బాగా కుదిరినాయి అన్నమాట. కొంచెం కలుపుకున్న తర్వాత ఇంకా జీడిపప్పులు అలాగే పల్లీలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కలుపుకోవాలి. అట్లయితే బాగా కలుస్తాయి అన్నమాట. నేనైతే జీడిపప్పులు పల్లీలను కొన్ని కొన్ని అయితే ఉంచిన, పరమాన్నంలో జీడిపప్పులు కొన్ని వేద్దామనేసి పల్లీలు కూడా కొన్ని ఉంచిన, ఇంకా లాస్ట్లోకి పనికి వస్తాయి అని ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా ఈ ప్రసాదం కూడా రెడీ అయిపోయినట్టే అండి. నెక్స్ట్ దద్దోజనం కూడా చాలా సింపుల్ కదండి. దద్దోజనము అమ్మవారికి అయితే దద్దోజనము, అలాగే పరమాన్నము, పులిహోర, శనగలు, గారెలు ఇవన్నీ చాలా ఇష్టం అండి. వీటితో పాటు పూర్ణాలు కూడా చాలా ఇష్టం అమ్మవారికి. నేనైతే ఈ 5 రకాలు చేస్తున్నా. నెక్స్ట్ టైం అయినా చూడాలి పూర్ణాలు చేయడానికి. అంతే అండి, పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దద్దోజనం కోసం అయితే తాలింపు వేస్తున్నా. ఒక గిన్నెడైతే నేను కేజీ బియ్యము పులిహోర కోసం చేసిన కదా, అందులో ఒక గిన్నెడైతే అన్నం తీసి పక్కన పెట్టుకున్నా. అదే దద్దోజనం చేస్తున్నా. దానికైతే ఒక హాఫ్ కేజీ పెరుగండి అన్నంలో కలిపేసుకొని ఇంకా పోపు పెట్టేసుకొని ఇంకా చేస్తే రెడీ అయిపోతుంది. నేనైతే పోపు పెట్టేస్తున్నా. నేను ఇప్పుడు చూపించిన కదా, మా వారు పూజ చేసారు ఇంట్లో దేవుళ్ళ దగ్గర. ఇంకా నేను ఇవన్నీ నైవేద్యాలు రెడీ చేస్తున్నా. కొంచెమే ఆయిల్ పడుతుందండి దద్దోజనానికి, ఎక్కువ 1-2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసే పోపు దినుసులు అన్నీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఆయిల్ కూడా వేయకూడదు. పోపు దినుసులు అయితే మంచిగానే సరిపోయన్ని అయితే వేసుకోవాలి, ఎక్కువనే పడతాయి. మనం ఎక్కడ చూసుకున్న దద్దోజనంలో మనకు ఇవన్నీ పోపు దినుసులు ఎక్కువనే ఉంటాయండి. మీరు గమనించిరా ఎక్కడన్నా గుడిలలోనైనా బయటనైనా. అంతే అండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. మనకి వరలక్ష్మి అమ్మవారు లక్ష్మీదేవత అంటే మనకి లక్ష్ములు అంటారు కదండి. ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, అలాగే ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, వీరలక్ష్మి, ఇలా మనకు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పూజ చేసుకుంటే మనకు డబ్బు, బంగారం ఇలానే కాకుండా ఇన్ని రకాలుగా మనకైతే అమ్మవారు ఆశీర్వాదం అయితే ఇస్తుంది. అంతే అండి, మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇంకా చూసారా కలరు, మనం బెల్లం వేసిన తర్వాత కలర్ అయితే చేంజ్ అయిపోతుంది పరమాన్నం. పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇవైతే నానబెట్టేసుకున్న శనగలు ఉన్నాయి కదా, వీటిని అయితే వడబోసి అయితే నేను తీసుకున్నా. ఇంకా నాలుగో ప్రసాదం కూడా అయిపోయింది. ఇప్పుడు గారెలు చేయాలండి. ఇది ఒక ప్రసాదం చేస్తే అయిపోతుంది. వీటిని బాగా గాలించుకొని పొట్టు తీసేసుకొని వడపోసి పెట్టుకున్నా. మిక్సీకి వేసిన, అందులో నేను పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసిన అండి, కొంచెం కరివేపాకు వేసిన అంతే. ఇంకా అల్లం వెల్లుల్లి అవన్నీ వేయకూడదు కదా, అందుకే వేయలేదు.
అలాగే ఉల్లిపాయ కనుక మనం సపరేట్గా చేసుకున్నప్పుడు ఎన్ని రకాలుగా వేసుకొని తినొచ్చు కదండి. ఇప్పుడు పూజ కోసం కదా, అందుకే నేనైతే వేయలేదు. ఇంకా ఇలా అయితే గారెలు వేసి వేసుకున్నా. ఇంకా గారెలు అయితే రెడీ అయిపోయినాయి, నైవేద్యాలు రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ కోసం కూడా మా వారిని సహాయం చేయమంటే ఇంకా కావాల్సినవన్నీ అక్కడ సమకూర్చారు అనమాట, అక్కడ పెట్టారు. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిరండి. ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని అమ్మవారి కోసం అన్నీ రెడీ చేసి పెడుతున్నా. గారెలు, దద్దోజనము, శనగలు, పరమాన్నము, పులిహోర అలా అండి. మనకి ఎలా కుదిరితే అలా మనం ఎన్ని విధాలుగా చేసుకోగలిగితే అన్ని విధాలుగా చేసి పెడితే అమ్మవారికి చాలా మంచిది కదా. ఇట్లా పైన అందుకే నేను ఉంచిన అనమాట జీడిపప్పుని కనుక. హెల్త్కి చాలా మంచిదండి శనగలు. మన సంస్కృతి సాంప్రదాయాలు అంటేనే మన హెల్త్కి ముడిపడి ఉంటుంది అన్నమాట. ఫుడ్ అయినా ఏదైనా సరే, ఫాస్టింగ్ ఉన్నా సరే ఇంకా అంతే అండి. ఇంకా ఇవైతే మొత్తం రెడీ చేసేసి నేనైతే పెట్టుకున్నా. ఎప్పటికప్పుడు పని చేసుకుంటే అయిపోతుందండి. అంటే మనం ఇప్పుడు ఏ పని చేసినా కొంచెం టైం ఉంటుందిగా, అప్పుడే ఎప్పటికప్పుడు మనం గిన్నెల్ని వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకు కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. నేనైతే వీలున్నంత వరకు అయితే అట్లనే చేయడానికి ప్రయత్నిస్తాను. చూసారా ఎక్కడెక్కడ సర్ది పెట్టేసుకున్నా ఎప్పటికప్పుడు. ఇంకా నేనైతే అమ్మవారి దగ్గర అన్నీ రెడీ చేసేసి అయితే పెట్టుకున్నా. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా అక్కడ కనిపించే వరకు అయితే మా వారే రెడీ చేసి పెట్టిరండి. ఇంకా చీర ఇవన్నీ నేనైతే తీసుకొని వచ్చిన పూలను కనుక చీర, జాకెటు, పూలు, పండ్లు, కాటుక, కుంకుమ, బొట్టు బిళ్ళలు, మనకి ఇంకా నెయిల్ పెయింట్ ఇవన్నీ ఉంటాయి కదా. గాజులు అయితే మనము 2-3 రకాలైతే ఎక్కువ వాడతామండి పూజలలో. పసుపు కలరు, అలాగే రెడ్ కలరు, పచ్చ కలరు. నేనైతే ఎక్కువ గ్రీను రెడ్డే తీసుకుంటా అండి. అయితే ఈసారి నేను పువ్వులు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ కమలం పువ్వులు కనిపించినాయండి. అందుకే అమ్మవారి కోసం తీసుకున్నా. ఇదివరకైతే ఎప్పుడు తీసుకోవాలండి, తీసుకోవాలని ఉండే కానీ నాకు ఎప్పుడు కనిపించలేకుండే. ఈసారి అయితే కుదిరింది అమ్మవారి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల. అసలు ఈ కమలం పువ్వుకి ఎందుకు అంత విశిష్టత అంటే, అసలు నాకు ఈ పువ్వుని ఇంత దగ్గర నుంచి చూసిన తర్వాత నాకైతే అర్థమైందండి. అసలు మామూలుగా లేదండి పువ్వు అయితే చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారికి ఎంతో ఇష్టము కమలం పువ్వు అంటే. అమ్మవారు ఉండేది కూర్చునేది కూడా కమలం పువ్వులనే కదా. మనం లేయర్లు తీసిన కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నాయండి. అదే న్యాచురల్గా నీళ్ళల్లో ఉండి ఇంకా పువ్వు పూస్తే ఇంకెంత బాగుంటుందో అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనుకుంటా అసలు అయితే. నేనైతే ఈ ఫ్రూట్స్, పూలు ఇవన్నీ షాపింగ్ కోసం పోయినప్పుడైతే నాకు కనిపించి నాకు తెలిసిన వరకు అయితే పూలని తీసుకొని వచ్చినండి. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది కదా. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదండి, నిజం అంటే నిజంగా.
ఇంకెప్పుడైతే పూజ స్టార్ట్ చేసేస్తున్నా, ఆకులు ఒక్కలు తమలపాకులు ఒకదాని మీద ఇంకోటి వేసి పెట్టేసుకున్నా. చిట్టి గాజులు అవి కూడా 3 రకాలండి, గ్రీన్, రెడ్ అండ్ ఎల్లో. తామర పువ్వు, అలాగే తామర గింజలు అండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా తామర గింజలు, పసుపు కొమ్ములు, గవ్వలు, ఇవన్నీ అయితే నేను తీసుకొని వచ్చిన అమ్మవారికి అయితే పెడుతున్నా. పోయినసారి కొన్ని పెట్టినా, ఈసారి అయితే ఇంకా కొన్ని ఎక్స్ట్రా తెచ్చిన అన్నమాట. నేను ఈ రోజు ఒకరోజు అయితే నెయ్యితోనే చేసిన అండి పూజ అయితే. రోజు అంటే కుదరదు కదా ఎట్లాగో. ఇది అయితే అఖండ దీపము, అక్కడ కామాక్షి దీపము, ఇక్కడ ఒక చిన్న దీపం పెట్టేసిన. 3 దీపాలు, 5 దీపాలు, 9 దీపాలు మన ఇష్టం అండి. మనకు కుదిరితే ఎంత వీలుంటే అన్ని పెట్టేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఒక లెక్క ప్రకారం పెట్టుకోవాలి. ముందు దీపం ముట్టించేసుకొని అగరవత్తులు ముట్టించేసి పూజ స్టార్ట్ చేసుకొని ఇంకా వినాయకుడిని గౌరమ్మని కనుక చేసుకోవాలి. మనం అట్లా చేసుకున్నప్పుడు ఒక్కొక్క ప్రాసెస్లో ఒక్కొక్క రెండు రెండు అగరవత్తులు ముట్టించేసుకుంటే మనకి ఇంకా పూజ అన్నది ఇప్పుడు దీపాలు ఎట్లా మనం పూజ స్టార్టింగ్ నుంచి మళ్ళీ తెల్లారి వరకు ఉంటాయి కదా, అట్లా అగరవత్తులు కూడా ఎప్పటికి ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే నేను అక్షింతలు అయితే రెడీ చేస్తున్నా. 3 పిరికిలు తీసుకున్నా. మనకి ఎన్ని కావాలో అంత క్వాంటిటీలో 3 పిరికిళ్ళు, 5 పిరికిళ్ళు, 9, 11 అట్లా పిరికిళ్ళు తీసుకొని వాటికి సరిపడా మనం పసుపు వేసుకొని కొంచెం నెయ్యి చుక్కలు వేసుకొని కలుపుకోవాలండి బాగా. నాకు తెలియనప్పుడైతే నేను ఇట్లా వాటర్ వేయడమా లేకపోతే ఆయిల్ వేసేదండి నేను, అంత సరిగ్గా అనిపించదు అనమాట. నెయ్యి వేసుకోవాలంట కంపల్సరీగా అక్షింతలకి. ఇంకా నాకు తెలిసినప్పటి నుంచి అయితే ఒక 5-6 ఇయర్స్ నుంచి నేనైతే నెయ్యి వేస్తున్నా. ఇట్లయితే చాలా పచ్చగా మంచిగా కనిపిస్తాయి. అమ్మవారికి కూడా నెయ్యితో కలిపిన అక్షింతలు అంటేనే చాలా ఇష్టము అమ్మవారికి. ఇంకా గంధము కుంకుమ పెట్టేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి ఇంకా పూజ అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకా పువ్వులు కూడా సమర్పిస్తున్నా. మీరు కూడా ఇలా ఎంతమంది చేసుకుంటారు, ఎంతమంది వ్రతాలు చేసుకుంటారు, ఎంతమంది పూజలు చేసుకుంటారు ఒక కామెంట్ అయితే చేయండి. ఈ తులసి దళాలు అయితే నేను చెట్టు ఉంది కదండి, మనకి ఇంత పెద్ద మాల ఇవన్నీ అయితే ఆకులు లేకుండే, అందుకే బయట నుంచే నేను దండ కొనుక్కొచ్చిన తులసి మాల. అమ్మవారికి చాలా ఇష్టం అండి తులసి అన్న కూడా. అట్లా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొంచెం పూజ అయింది కదా, మళ్ళీ 2 అగరవత్తులు అట్లా అప్పుడప్పుడు అట్లా 2 అగరవత్తులు ముట్టించుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇది వ్రతం కాదండి, పూజనే. వ్రతం చేయాలంటే ఇంకా కొంచెం ఎక్కువ నియమాలు ఉంటాయి, ఇంకా పద్ధతులు ఎక్కువ ఉంటాయి. అట్లా నేనైతే ఇప్పుడు వినాయకుడిని అయితే చేస్తున్నా.
వినాయకుడిని మంచిగా చేసుకోవాలండి. వినాయకుడిని గౌరమ్మని కనుక మనము అంటే రేపటిదాకా ఉండేటట్టు మంచిగా చేసుకోవాలి. చిన్నగా చేసినా కూడా మంచిగా చేసుకోవాలన్నమాట. ఇట్లా పలగకుండా క్రాక్స్ రాకుండా కనుక ఇంకా ఆడ రెండు తమలపాకులు పెట్టేసి దాని మీద వినాయకుని పెట్టేసుకొని కొంచెం కుంకుమ పెట్టి పూలు వేసి పసుపు కుంకుమ అక్షింతలు గంధం వేయాలి. వేసిన తర్వాత నేను మళ్ళీ తాంబూలం సమర్పిస్తున్నా. మళ్ళీ రెండు తమలపాకులు ఆకులు ఒక్కలు పువ్వు పెట్టి వినాయకునికి సమర్పిస్తున్నా. అలాగే ఇప్పుడు గౌరమ్మను కూడా చేస్తున్నా. చాలా ఇంపార్టెంట్ అండి ఇదైతే మనము గౌరమ్మని వినాయకుని చేసుకోవడము. అసలు మనకు ఒక భయం ఉంటుంది కదా, అవి పగిలిపోయినా ఇరిగిపోయినా. అలా కాకుండా ఉండాలంటే కొంచెం మనం చేసుకునేటప్పుడే కొంచెం శ్రద్ధగా భక్తితో చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఇట్లా పర్ఫెక్ట్గా చేసుకొని బొట్లు పెట్టేసుకొని మళ్ళీ ఆడ తమలపాకు పెట్టేసి మళ్ళీ పసుపు కుంకుమ అక్షింతలు గంధము పూలు పెట్టి మళ్ళా తమలపాకుల వల్ల ఆకులు ఒక్కలు పెట్టేసి పువ్వు పెట్టేసి సమర్పించుకోవాలి. నేను చేసే విధము నాకు తెలిసిందైతే నేను మీకైతే చెప్తున్నా, చూపిస్తున్నా అండి. మనము భక్తి శ్రద్ధలతోని ఒక దీపం ముట్టించుకొని రెండు అగరవత్తులు ముట్టించి రెండు పండ్లు పెట్టుకొని కుదిరితే నైవేద్యం పెట్టి ధూపం వేసుకొని హారతిస్తే మనస్ఫూర్తిగా మొక్కుకుంటే చాలండి ఆ అమ్మవారికి. తన ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన మీదనైతే కంపల్సరీగా ఉంటుంది అన్నమాట. ఇవే చేయాలి, ఇట్లనే చేయాలి, ఇవన్నీ చేయాలి అనేసి ఇక్కడ లేదండి. వ్రతం చేసుకుంటే చేసుకోవాలి కంపల్సరీ. పూజ అయితే మనకు వీలున్నట్టు, అంటే మనకు దేవుడు ఎంత ఇచ్చిండో దాని తగ్గట్టు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను కంకణాలు అయితే చేస్తున్నా. వినాయకుని దగ్గర ఒకటి, గౌరమ్మ దగ్గర ఒకటి పెట్టేసుకొని మిగిలినది నేను ఒకటి మా వారు ఒకటి కట్టేసుకుంటాం. ఫస్ట్ దేవుళ్ళ దగ్గర పెట్టేసిన తర్వాత ఇంకా మా పిల్లలకు కూడా తర్వాత చేసిన అండి. ఇదంతా చేయడానికే వీడియో లాంగ్ అవుతుంది కదా, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తే ఇంకా లాంగ్ అవుతుంది అనేసి నేను కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసేసిన. వినాయకుని అమ్మవారికి అయితే నేను ఇచ్చేసిన. చూడండి అమ్మవారు ఎట్లా కలకలలాడుతూ ఉందో అసలు. నిజంగా అమ్మవారు వచ్చి అక్కడ కూర్చున్నారా అనిపిస్తుందండి. నిజంగా చాలా ఆనందంగా ఉంది అసలు అయితే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను లక్ష్మీ అష్టోత్తరము ఉంటాయి కదా, అవి అయితే చదువుతున్నా నేను. లక్ష్మీదేవతకు సంబంధించిన పాటలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీకు ఏ వస్తే అవి చదువుకోండి. నేనైతే ఇది చదువుతున్నా. అవి చదువుకున్న తర్వాత ఇంకా మనము హారతి ఇచ్చేసుకోవచ్చు అన్నమాట. నిండుగుండా నీళ్ళు తీసుకొని ఒక పువ్వుతోని ఇట్లా నీళ్ళనైతే చల్లుకోవాలి, లైట్గా చల్లుకొని ఇంకా హారతి ఇచ్చుకుంటే అయిపోతుంది అన్నమాట పూజ అన్నది.
ఇప్పుడు పూజ చేసేటప్పుడు హారతి ఇచ్చేటప్పుడు కూడా మనకి ఏం పాఠాలు వచ్చో ఆ పాఠాలు చదువుకుంటే ఇంకా చాలా మంచిది అన్నమాట. చూడడానికి ఎలా ఉంటుందో వినడానికి కూడా అలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. ఒకవేళ మనకు పాటలు రావు, చదవడం రాదనుకోండి, ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, అందులో పాటలు పెట్టేసుకోవచ్చు, బుక్స్ ఉంటాయి చూసి చదువుకోవచ్చు. నార్మల్గా చదివితే మళ్ళీ ఎక్కడైనా తప్పులు పోతాయి అనుకుంటే బుక్కుల్లో చూసి చదువుకున్నా అయిపోతుంది. ఇంకా నేనైతే హారతి ఇచ్చేసి దీపము, హారతి, అగరబత్తి, ధూపము, పసుపు కుంకుమ, అక్షింతలు, గంధం, నైవేద్యాలు, చీర, జాకెట్, పూల పండ్లు అన్నీ సమర్పయామి అనేసి చెప్పేసి నేనైతే అమ్మవారికి అయితే హారతి ఇస్తున్నా. ఇంకా రోజు నేను పూజ చేసుకున్నప్పుడు ఇది సేమ్ ఇదే ప్రాసెస్ చేసుకుంటా. కాకపోతే ఇన్ని నైవేద్యాలు ఇంత కాదులేండి, నార్మల్గా పూజ అయితే చేసుకుంటా ఇదే విధానంగా అనుకుంటా అన్నమాట. ఇంకా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మంచిగా దేవతని మనసారా న్యాయబద్ధమైన కోరికలు మొక్కుకుంటే అవి ఖచ్చితంగా అయితే నెరవేరుతాయండి. అంతే ఇంకా ఎంతో భక్తితోని ఇలా మనకు వీలున్నట్టుగా మనమైతే పూజ చేసేసుకోవచ్చు. ఇంకా చీర, జాకెటు, పూలు, పండ్లు ఇవన్నీ అయితే నేను పెట్టేసుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే మొక్కుకున్నా. అమ్మవారిని మొక్కుకున్న తర్వాత మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నా అండి. ఇంకా మన కంపల్సరీగా 100కి 100% అమ్మవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మన భర్తల దగ్గర కూడా మనం ఆశీర్వాదం తీసుకుంటాం కదా. ఇంకా నేనైతే నా పుట్టినరోజు నాడు, మా పెళ్లి రోజు నాడు కూడా ఆశీర్వాదం తీసుకుంటా. వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్టే, మనం బాగుంటే వాళ్ళు బాగున్నట్టే కదండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈసారి శ్రావణ మాసంలో పూజ. చూసాను ఎంత బాగా జరిగిందో. నాకంటే అసలు ఎంత ఇంకా చెప్పలేనంత హ్యాపీగా ఉందండి. ఇంక ఇక్కడ దేవుళ్ళకి మా వారైతే పూలు గినక పెట్టారు. నేను కూడా కొన్ని పూలు ఉన్నాయన్నమాట తెచ్చినాయి. ఇంకా పూజ అయిపోయినాక పెడదామనేసి అనుకున్నా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామికి, రాధాకృష్ణులకైతే నేను మాలలు అయితే వేసేసిన. ఇంకా సాయంత్రం కూడా అట్లనే పూజ చేసుకున్నా అండి బయట తులసమ్మ దగ్గర కూడా. ఇంకా ఫుల్ వర్షం అండి అసలు, ఇంకా ఆగుతుందో ఆగుతుందో అని చూస్తే అస్సలు ఆగట్లేదు. వాన అయితే పడుతూనే ఉన్నాయి చినుకులు కనుక. ఇంకా నేనైతే పూజ చేసేసుకున్నా. కొంచెం పూజ చేసినాక ఇంకా ఎక్కువైందండి. కడిగి మళ్ళీ ముగ్గు పెట్టేసేద్దామంటే లేకుండే, పూజ సగంలో ఎట్లా చేస్తాను చెప్పండి. అందుకే ఇంకా దీపం, హారతి, అగరబత్తి, ప్రసాదం పెట్టి అయితే నేను బయట పూజ చేసేసుకున్నా. గాలి వాన అసలు ఇంకా అయినా నేను అవి పోకుండా పీటలు అట్లా అడ్డు పెట్టేసి నేనైతే ఇంకా దీపాల్లో ఆయిల్ ఉన్నంత వరకు, కొండెక్కే వరకు నేనైతే వాటిని కాపాడినండి.
ఇంకా ఇట్లా బయట పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తుంది అనుకోండి, అది నా అనుకోకండి, అది నా హ్యాపీనెస్ అన్నమాట. చూడండి, ఇంట్లో కూడా పూజ చేసేసుకున్నా, పూలు పండ్లు అన్నీ సమర్పించుకున్న అమ్మవారికి. అఖండ దీపం రేపటి వరకు వెలుగుతూనే ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. ఎంతో ఓపికగా ఈ వీడియోని చూసినందుకు thank you, thank you so much అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. బాయ్ బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.